Welcome to our channel. శ్రవ్య మార్గంలోనికి గురుగ్రహం ఈ రాశుల వారికి అద్భుతాలు చూడబోతున్నారు. బృహస్పతి అంటే గురుగ్రహం వక్ర గమనాన్ని ముగించి శ్రవ్య మార్గంలోనికి కదలబోతున్నాయి.
ఇక్కడ
దీనివల్ల ఈ రాశుల వారికి విపరీతమైన ప్రయత్నం పడుతుంది. మార్చి నుంచి వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు.
ఇగో
మేషరాశి జాతకులకు గురుగ్రహం వల్ల మంచి రోజులు మొదలవుతాయి. రాశి వారి ఇంట్లో మూడవ స్థానంలో గురుడు సవ్య దిశలో సంచరిస్తబోతూ ఉన్నాడు. దీనివల్ల వీరి జీవితంలో గందరగోళం తొలగిపోతుంది. వీరికి మార్చి నెల నుంచి కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఇప్పటికే పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. అర్ధాంతరంగా ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఈ రాశి మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయము. అర్ధాంతరంగా ఆగిపోయిన అన్ని పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి విజయం తథ్యమంటున్నారు జ్యోతిష్య నిపుణులు. వృషభ రాశి వారికి గురుడి మార్గ సంచారం ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి రెండో ఇంట్లో గురుగ్రహ సంచారము వీరికి ఆదాయం అమాంతంగా పెరుగుతుంది. వీరికి ఉన్న ఆర్థిక సమస్యలు దాదాపు తొలగిపోతాయి. ఈ రాశి వారి కుటుంబంలో ఏవైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వీరి జీవితంలో ఉన్న మానసిక ఒత్తిడి చాలా వరకు తగ్గిపోతుంది. సింహరాశి వారికి కూడా గురుగ్రహ సంచారం ఎన్నో మంచి విశేషాల ఫలితాలు ఇస్తుంది. 11 ఇంట్లో సంచారం ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సింహరాశి వారికి తెరుచుకుంటాయి. పెట్టుబడుల ద్వారా కూడా వీరు ఎన్నో లాభాలు పొందుతారు. కోరికలన్నీ నెరవేరుతాయి. ధనుసు రాశి వారికి మార్చిలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి ఏడవ ఇంట్లో గురుడు శ్రవ్య దిశలో సంచరించడం వల్ల వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. పెళ్లి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి విభేదాలు తొలగిపోతాయి. వీరు చేస్తే వ్యాపారం వృద్ధి చెందుతుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారికి కూడా అనుకున్న పనులు అనుకున్నట్లుగా నెరవేరుతాయి. గురుడు మార్గ సంచారం ఈ రాశి వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి నాలుగు ఇంట్లో గురు సంచారం వల్ల సౌకర్యాలు పెరుగుతాయి. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.